అనేది ఒకటే, రేవంత్ రెడ్డి గవర్నమెంట్ వచ్చినప్పుడు యూపీఎస్సి తరహా యూపీఎస్సి తరహా మేము మాడిఫై చేస్తున్నాము టీఎస్పీఎస్సిని, టీజీపీఎస్సీ నేను. ఇదేనా మీరు మాడిఫై చేసేది? యాజ్ ఏపీ గవర్నమెంట్ పేపర్ ఇది బ్లూ ప్రింట్ ఫాలో అయింది. మీరు యూపీఎస్సీని యూపీఎస్సీని ఫాలో అవుతున్నారు అన్న పేపర్ ఒకసారి ఇదేనా మీరు బ్లూ ప్రింట్? యూపీఎస్సీని ఫాలో అయితే ఈ విధంగా ఉంటుందా? ఇప్పుడు తెలంగాణ ఆర్ట్ అండ్ కల్చర్ ఉంది, ఒక్క క్వశ్చన్ లేవు. తర్వాత వచ్చి నువ్వు ఫాలో అయినావు, ఓకే, ఏడని ఫాలో అయ్యేది? పదకొండు అంశాలు ఉంటాయి గ్రూప్ వన్ ప్రిలిమ్స్లో, పదకొండు అంశాలు ఏ ఎగ్జిట్ అన్ని ఎగ్జిట్ చేసిండు. వానికి అవసరం ఉన్నది ఏది పడితే అది ఇచ్చిండు, వాని మైండ్ వచ్చినట్టు వాని ఇష్టం వచ్చినట్టు ఇష్టారాజ్యం అనమాట. పేపర్ ఇగో group one A P P S C group one చూడండి, ఇక్కడ ఇంగ్లీష్ ఉంటుంది, ఇక్కడ తెలుగు ఉంటుంది. మనది గో ఒక్క పేపర్లో ఏమో ఇంగ్లీషు, ఇంకో పేపర్లో ఏమో తెలుగు. తెలుగు రాసే అభ్యర్థి, తెలుగులో చదివే తెలుగు మీడియం అభ్యర్థి ఏ విధంగా నష్టపోతుందో అనేది స్పష్టంగా కనిపిస్తుంది ఇక్కడ. ఇట్లా ఉంటే నువ్వు యూపీఎస్సీ తరహా గవర్నమెంట్, యూపీఎస్సీ తరహా బోర్డుని ఎట్లా ఫాలో అవుతావు? నువ్వు ఏ విధంగా క్వశ్చన్ క్యాల్కులేట్ చేసి ఏ విధంగా నువ్వు నాణ్యతను బట్టి ఇచ్చి ఇచ్చినావు ఈ పేపర్ను? దయచేసి ఇలాంటి మూస ధోరణ పద్ధతులను మానుకోవాలని మేము కోరుతున్నాం. ఇంకోటి విషయం ఏంటంటే, మన గవర్నమెంట్ ఫామ్ అయింది నిరుద్యోగుల వల్ల అని చెప్పారు. నిరుద్యోగం మీద చూపే ప్రేమ ఇదేనా మీది? మేము చేసేది ఒకటి చెప్పేది ఒకటి ఉన్నట్టు ఉంది వీళ్ళ ధోరణి. గత బోర్డు చేసిన తప్పిదాలు ఈ బోర్డు హండ్రెడ్ పర్సెంట్ దీనికన్నా వెయ్యి రెట్లు చేస్తుంది. ఆ బోర్డు కన్నా ఈ బోర్డు చేసే చేసేది ఒకటి చెప్పేది ఒకటి, ఈ విధంగా చేయడం చాలా తప్పు అని మేము కోరుకుంటున్నాం.